Hello friends, welcome back to our channel. ఇంటి నుండి చిన్న వ్యాపారాన్ని ప్రారంభించి డబ్బు సంపాదించుకోవచ్చు. ఇందుకోసం సరైన ప్రణాళిక ఉండాలి. చాలా లాభదాయకంగా కూడా ఉంటుంది. మీకోసం కొన్ని ఐడియాలు ఉన్నాయి. ఇటీవలి సంవత్సరాల్లో కొత్త పారిశ్రామికవేత్తలు ఎక్కువ అవుతూ ఉన్నారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఏదో ఒక బిజినెస్లో దిగాలని చూస్తున్నారు. చాలామంది గృహిణులు ఇంటి నుంచి వ్యాపారాలు ప్రారంభిస్తున్నారు. ఇళ్ల నుంచి చిన్న వ్యాపారాన్ని ప్రారంభించడం గొప్ప అవకాశాన్ని అందిస్తుంది. మన దగ్గర ఇలాంటి మార్కెట్ అనువైనది. ఎందుకంటే పెట్టుబడి తక్కువగా పెట్టి లాభాలు పొందొచ్చు. ఇంట్లో నుంచి బిజినెస్ చేసేందుకు కొన్ని ఐడియాలు ఇప్పుడు చూద్దాం. ఆన్లైన్ లెర్నింగ్ వెబ్సైట్ల పెరుగుదల, నాణ్యమైన విద్య కోసం డిజిటల్ మీద జనాలు పడుతున్నారు. దీంతో ఆన్లైన్ ట్యూటరింగ్ అభివృద్ధి చెందుతున్న వ్యాపారంగా మారింది. మీకు ఏదైనా రంగంలో నైపుణ్యం లేదా ప్రతిభ ఉంటే మీరు దేశవ్యాప్తంగా ఉన్న విద్యార్థులకు ఆన్లైన్ ట్యూటరింగ్ సేవలను అందించవచ్చు. ఉదాహరణకు మీకు హిందీ ఎక్కువగా మాట్లాడడం వస్తే మీరు వేరే వారికి ఆన్లైన్ ద్వారా హిందీ నేర్పొచ్చు. తెలుగు రాష్ట్రాల వంటకాల రుచులు ప్రత్యేకమైనవి. మీకు వంట చేసే నైపుణ్యాలు ఉంటే ఇంట్లో క్యాటరింగ్ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. మీరు మీ ప్రాంతంలో చిన్న సమావేశాలు, పార్టీలు లేదా ఈవెంట్ల కోసం ఇంట్లో తయారు చేసిన స్నాక్స్, డెజర్ట్లు లేదా క్యాటరింగ్ను అందించడంలో ఎదగవచ్చు. స్విగ్గీ, జొమాటోలో మీ ఆహారాన్ని జాబితా చేయడం ద్వారా మీరు కొత్త కస్టమర్లను పొందొచ్చు. ఇంట్లో నుంచి క్యాటరింగ్ సర్వీస్ అందిస్తే మీకు పెట్టుబడి కూడా ఎక్కువగా ఉండదు. భారతదేశ సాంస్కృతిక వారసత్వం హస్తకళలతో నిండుగా ఉందని చెప్పొచ్చు. మీరు హ్యాండ్మేడ్ క్రాఫ్ట్లు, నగలు, పెయింటింగ్లు, మరేదైనా కళాకృతులు తయారు చేయడంలో నిపుణులైతే లేట్ చేయకుండా ఈ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఈ కామర్స్ సైట్లలో మీరు నమోదయ్యి ఉండ ఈ కామర్స్ సైట్స్లో మీరు నమోదై అక్కడ కూడా అమ్ముకోవచ్చు. లేదు అంటే సొంతంగా ఒక యాప్ డిజైన్ చేయించుకోవచ్చు, ఆన్లైన్లో విక్రయించవచ్చు. ఆన్లైన్ వ్యాపారాల విస్తరణతో డిజిటల్ మార్కెటింగ్ సేవలకు డిమాండ్ ఆల్ టైమ్ హైలో ఉందని చెప్పొచ్చు. మీకు S E O, social media marketing, content marketing, email మార్కెటింగ్లో నైపుణ్యాలు ఉంటే మీ సేవలను ఇంటి నుంచి వివిధ పరిశ్రమలకు అందించవచ్చు. తద్వారా డబ్బు పొందొచ్చు. ఈ కామర్స్ ప్లాట్ఫామ్ల పెరుగుదల ఆన్లైన్ వ్యాపారానికి మంచి బూస్ట్ ఇచ్చింది. వ్యాపారాన్ని ప్రారంభించడాన్ని గతంలో కంటే సులభతరం చేసింది. మార్కెట్లో అధిక డిమాండ్ ఉన్న ఉత్పత్తులను సంస్థల నుంచి నేరుగా కొనొచ్చు. మీరు బల్క్గా కొంటే తక్కువ ధరకే అందిస్తారు. వాటిని అమెజాన్, ఫ్లిప్కార్ట్ లేదా ఈబే వంటి ప్లాట్ఫామ్స్లో రిటైల్ ధరలకు తిరిగి అమ్మొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.